హాయ్, హలో, నమస్తే. నేను మీ భవానీనండి. So welcome back to our channel LDC creation vlogs. So ఈరోజు మన వీడియోలో చేపల పులుసు అండి. సో కేవలం ఒక్క మసాలాతో అండ్ ఎటువంటి చేప అయినా సరే కేవలం ఒక్క మసాలాతో చాలా పర్ఫెక్ట్గా ఈ చేపల పులుసు అయితే చేసుకోవచ్చు. సో ఇంకా బ్యాచిలర్స్ అయితే నేను చెప్పే మెథడ్లో చేశారు అంటే ఎటువంటి టెన్షన్ లేకుండా చాలా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు, అంత మంచిగా వస్తుంది. సో ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? సో ఫస్ట్ అయితే ఇక్కడ నేను 2 చేపలను అయితే తీసుకున్నానండి. సో ఈ చేపల్ని ఫస్ట్ నేను ఉప్పు పసుపుతో బాగా వాష్ చేసి ఆ తర్వాత మజ్జిగ ఉంటాయి కదా, సో మజ్జిగలో ఒక 10 మినిట్స్ పాటు నానబెట్టి వాటితో కూడా బాగా వాష్ చేశాను. అప్పుడు నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఆ తర్వాత ఇదిగోండి దీంట్లో కొంచెం ఉప్పు కారం బాగా పట్టించేసి పక్కనైతే పెట్టేస్తున్నాను అనమాట. సో ఆ తర్వాత మనం కర్రీలోకి మసాలా వేయాలి కదా, సో కేవలం ఒక్క మసాలాతో మాత్రమే మనం కర్రీ చేయబోతున్నాము. సో దాంట్లోకి ఇదిగోండి ఒక స్పూన్ మెంతులు, 2 స్పూన్లు ధనియాలు, అలాగే కొన్ని బాదం అనమాట, ఒక 4-5 బాదం. దీని బాదం బదులు మీరు జీడిపప్పు అయినా వేసుకోవచ్చు, సో ఏదైనా పర్లేదు. వీటిని బాగా మంచిగా డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. సో మరీ మాడనివ్వకుండా కొంచెం లైట్గా వేయించుకుంటే చాలు. ఆ తర్వాత ఒక మిక్సీ జార్లోకి కొంచెం జీలకర్ర అనమాట, ఒక స్పూన్ జీలకర్ర. ఆ తర్వాత మనం ముందుగానే డ్రై రోస్ట్ చేసుకున్నాం కదా, సో బాదం, ధనియాలు, అలాగే మెంతులు, వీటన్నిటిని కూడా ఫైన్గా మనం మిక్సీ పట్టేసేయాలన్నమాట. ఇదిగోండి ఇట్లాగా. కొంతమంది ఏం చేస్తారు అంటే ఎందుకు డ్రై రోస్ట్ చేయటం, డైరెక్ట్గా మిక్సీ పట్టేయచ్చు కదా అంటారు. సో కాదండి, అప్పుడు మనం డైరెక్ట్గా మిక్సీ పడితే మెంతులు అనేవి మెదగవన్నమాట. అదే మనం వేయించుకొని ఇట్లా మిక్సీ పడితే మంచిగా ఫైన్గా పౌడర్ అవుతుంది. సో ఆ తర్వాత దీంట్లోకి ఒక 4-5 రెబ్బల దాకా మనం చున్నులపాయ అయితే వేసుకోవాలి. సో డైరెక్ట్గా వాటితో పాటు చున్నులపాయ వేసారు అంటే చున్నులపాయ మెదగదనమాట. సో అందుకని ఇట్లాగ తర్వాత మనం చిన్నులపాయ వేసి ఫైన్గా సాఫ్ట్ పౌడర్ లాగా చేసుకోవాలి. సో ఇదిగోండి ఇంక ఇప్పుడు కర్రీ అయితే స్టార్ట్ చేద్దాం. సో అందుకోసం ముందుగా స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని ఆ కళాయిలోకి ఒక 2 గంటల దాకా మనం ఇట్లాగా ఆయిల్ అయితే వేసుకోవాలి. సో నాన్ వెజ్ చేస్తున్నాం కాబట్టి కంపల్సరీ నాన్ వెజ్లోకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. సో ఆ తర్వాత దీంట్లోకి సన్నగా పొడుగ్గా చాప్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే ఆనియన్స్, వీటన్నిటిని కూడా ఇట్లా ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇట్లా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. సో ఆ తర్వాత దీంట్లోకి టమాటా ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. ఒక టమాటా, ఒక 2 ఉల్లిపాయలు పేస్ట్ చేసుకొని ఫైన్గా ఇదిగోండి అవి ఉల్లిపాయలు వేగిన తర్వాత ఈ పేస్ట్ని దాంట్లో వేసి వేయించుకోవాలన్నమాట. సో మనం ఇక్కడ ఫిష్ కర్రీ చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా లోతు తక్కువ వెడల్పు ఎక్కువ ఉన్న గిన్నె మాత్రమే పెట్టుకోవాలన్నమాట. సో అలా అయితే కర్రీ నీట్గా ఉంటుంది చిదరవ్వకుండా. సో ఆ తర్వాత దీంట్లోకి కొంచెం 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలన్నమాట. సో దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని దీంట్లో కొంచెం ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు, పచ్చి వాసన పోయి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు ఉంచుకొని, సో ఇదిగోండి ఈ విధంగా వచ్చిన తర్వాత మనం ఖచ్చితంగా ఫిష్ కర్రీ అంటే చింతపండు అయితే నానేసుకుంటాం కదా. సో ఇదిగోండి ఇంకా ఈ టైంలో మనం చింతపండు రసాన్ని బాగా నలిపేసి ఇంకా దీంట్లో అయితే చింతపండు రసం అయితే వేసుకోవాలి.
సో ఇదిగోండి, మనం చింతపండు రసం వేసుకున్నాం కదా. సో చింతపండు రసం వేసుకున్న తర్వాత జస్ట్ ఒక 5 to 10 మినిట్స్లో బాగా ఉడికిపోయి ఇదిగోండి దాంట్లోంచి ఆయిల్ రిలీజ్ అవుతుందన్నమాట. సో ఆ తర్వాత ఈ స్టేజ్లో దీంట్లోకి కొంచెం ఉప్పు, పసుపు, కారం ఇవన్నీ కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇదిగోండి, ఇంక ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ స్టేజ్లో దీంట్లోకి మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, సో మసాలా పౌడర్, ధనియాలు, సో మెంతులు, చున్నుల్లిపాయి, జీలకర్ర ఇవన్నీ మనం ఫైన్గా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పౌడరు. సో ఇప్పుడు దీంట్లోకి ఆ మసాలా పౌడర్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఆ తర్వాత ఇదిగోండి దీంట్లోకి మనం కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో మిక్స్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఈ వాటర్లో ఇట్లా ఆయిల్ పైకి తేలేంత వరకు మరిగించుకోవాలి వాటర్ని. సో ఇట్లా వాటర్ని ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు పైకి మరిగించుకున్న తర్వాత దీంట్లోకి మనం ముందుగానే ఉప్పు కారం పెట్టి మనం ఫిషెస్ పక్కన పెట్టాం కదా. సో ఇప్పుడు ఈ చేప ముక్కలన్నీ కూడా ఒక్కొక్కటిగా వీటిలో అయితే వేసుకుందాం. సో ఈ చేప ముక్కలన్నీ కూడా వీటిలో వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం అనమాట. సో కొంతమంది ఏం చేస్తారు అంటే డైరెక్ట్గా గింట పెట్టి గరిటె పెట్టి తిప్పేస్తారనమాట. అప్పుడు ఏం చేస్తారు అంటే చేపలు పచ్చిగా ఉన్నా సరే ఇంకా ఉడకపోయినా సో చిదురయ్యే ఛాన్స్, విరిగిపోయే ఛాన్స్ ఉంది. అందుకని చెప్పేసి పైన ప్లేట్ పెట్టేసి ఒక క్లాత్తో ఇలా మనం తిప్పాము అంటే సో కర్రీ అంతా బాగా కలుస్తుంది. అలాగే ముక్కలన్నీ కూడా విరగకుండా సో మనకి చిదురవ్వకుండా చాలా మంచిగా మిక్స్ అవుతుంది అనమాట. సో ఆ తర్వాత దీనిపైన ప్లేట్ పెట్టేసుకొని ఇదిగోండి ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే చాలు అండి. సో మనకి ఈ ఫిష్ పీస్ అనేది చాలా పర్ఫెక్ట్గా అండ్ చాలా సాఫ్ట్గా మనకి కుక్ అవుతుందన్నమాట. సో ఎక్కువ టైం కూడా తీసుకోదు. చేపల కర్రీ అనేది ఒక 15 నుంచి 20 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే చాలు అండి, చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. సో ఆ తర్వాత దీంట్లోకి ఇదిగోండి ఫైనల్గా మనం కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటే చాలు అండి. సో మనకి ఫిష్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. సో ఇంకంతేనండి, నోరూరించే చేపల పులుసు కేవలం ఒక్క మసాలాతో ఇన్స్టెంట్గా క్విక్ అండ్ ఈజీగా బ్యాచిలర్స్ కూడా అసలు ఎటువంటి టెన్షన్ లేకుండా చాలా ఈజీ మెథడ్లో చాలా ఈజీగా చేసుకునే ప్రాసెస్ అనమాట. సో చాలా టేస్టీగా అండ్ చాలా బాగుంటుంది. సో మ్యాక్సిమం ఈ ఫిష్ కర్రీ వేడివేడిగా ఉన్నప్పుడు తింటే కన్నా సో పూర్తిగా చల్లారిపోయిన తర్వాత తింటే మటుకి నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో నేనైతే ప్రతిసారి అలాగే చేస్తాను అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే వీడియో యూజ్ అయ్యే వాళ్ళకి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.